నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఇక్కడికి వచ్చిన సోదరులందరూ, మా ఆడబిడ్డలు మమ్మల్ని మన్నిస్తారని ఆశిస్తున్నా. ఎందుకంటే మండు టెండల కూడా షెడ్డు లేకుండా మీరు ఇంతమంది ఇంత భారీ ఎత్తున మా కోసం వచ్చినందుకు, షెడ్డు ఏర్పాటు చేయనందుకు, షెడ్డు ఎందుకు ఏర్పాటు చేయలేదంటే అధికార పార్టీ వాళ్ళు పక్కన షెడ్ వేస్తే అది మాట్లాడితే నిన్నటికి నిన్న పొద్దున క్యాన్సిల్ చేయించిండ్రు. అంటే కనీసం మన పేదవాళ్ళకి షెడ్డు కూడా వేసుకునే ఏర్పాటు చేయలేదు. కానీ ఇక్కడ షెడ్ వేస్తామంటే పెద్దలు రేవంత్ రెడ్డి గారు వద్దు, మా పేదవాళ్ళకి మా ప్రజలకి షెడ్ లేకుండా మనకి షెడ్ వద్దు, మనం కూడా ఎండలనే కూర్చుందామని చెప్పిండ్రు. కాబట్టి ఇక్కడ కూడా షెడ్ ఏర్పాటు చేయలేదు. అన్న రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే రాబోతున్నారు.
వచ్చారు.
దయచేసి దయచేసి అందరూ సహకరించండి.
అమ్మా
అన్న పెద్దలు పిసిసి అధ్యక్షులైన రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడే సభలోకి ఎంటర్ అయ్యిండ్రు. ఆయనకి స్వాగతం పలుకుతూ మా సోదరులు సహకరించాలి. డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇబ్బంది పెట్టకండి, దారి వదలండి. మీరు చెప్తారా?
మీరు కూర్చోండి. మళ్ళీ ఆయన వచ్చినప్పుడు మీరే మాట్లాడాలి. టక్ టక 2 నిమిషాలు. అందరూ కూర్చోవాలి. రేవంత్ రెడ్డి గారు వచ్చారు కారులో. అందరూ సహకరించాలి. పోలీసులు కూడా సహకరించాలి. డయాస్ మీద వెనకెళ్ళండి, వెనకెళ్ళండి. రేవంత్ రెడ్డి గారు వచ్చేసారు. మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు, అందరూ డయాస్ మీద వెనక్కు ఉండాలి. మీరుండండి. వచ్చేసారు రేవంత్ గారు, వచ్చేసారు. అందరూ సహకరించాలి. పైకి వస్తున్నారు.
పైకి వస్తున్నారు. ముందు వరుసలో రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కొద్దిగా సీట్లు అడ్జస్ట్ చేసుకోవాలి అన్నా, కొంచెం పక్కకి, కొద్దిగా పక్కకి వస్తున్నారు. ఈ రెండు సీట్లు రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు. అన్నా శంకర్ దాదా నువ్వు ఇట్రా, పిలుచుకో, ఏం కావాలి
టైం అయిపోయింది. చాపర్ సరే సారే మాట్లాడతాడు ఇక ఎగరదు మళ్ళా డైరెక్ట్ ఇక.
అంతే. అమ్మా నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఆయనకి టైం లేదు, తొందరగా తొందరగా మాట్లాడు.
పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే వేదిక మీద వచ్చినందుకు స్వాగతం పలుకుతూ అందరూ హర్షధ్వనాలతో స్వాగతించాలని పేరు పేరున
పక్కన పో, ఆయన పక్కన పో, తొందరగా. హలో సరితమ్మ గారు, సరితమ్మ, సరితమ్మ, సరితమ్మ అని అమ్మ, అమ్మ మీరు మాట్లాడుతుందమ్మా. సరితమ్మ గారు, అమ్మా నువ్వు రా, నువ్వు వచ్చి అందరూ కూర్చోండి, మీరు రండి. అమ్మా సమయం అయిపోయింది, నువ్వు 2 నిమిషాలు మాట్లాడితే మాట్లాడతారు. అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలి.
దయచేసి అందరూ కూర్చోండి. పెద్దలు రేవంత్ రెడ్డి గారు మన కోసం వచ్చిండ్రు, మనందరం సహకరించాల్సిన బాధ్యత ఖచ్చితంగా మన మీదనే ఉంటది. ఎన్నో సమస్యలున్న గద్వాల్లో ఈరోజు ఆ సమస్యలకి పరిష్కారం ఇవ్వడానికి అన్న రాగానే ఇంతమంది భారీ ఎత్తున ఒక్కరోజు టైంలోనే ఇంత జన సమీకరణ కావడం అనేది నిజంగా ఒక అద్భుతంలా కనిపిస్తుంది ఈరోజు. పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఏం అభయం ఇస్తారా? కాంగ్రెస్ పార్టీ నుంచి మా పేద ప్రజల కోసం ఎంతో సంక్షేమం చేస్తారనే ఆశతో ఎదురు చూస్తున్న మన వాళ్ళందరికీ అన్న మాట్లాడి మీకు ఖచ్చితంగా పార్టీ నుంచి అభయం ఇవ్వబోతున్నారని తెలియజేస్తూ, ఎన్నో ఇబ్బందులున్న గద్వాల్లో ఈరోజు కనీస విద్య అంటే చదువుకోవడానికి KG to PG అన్నారు, కానీ ఎక్కడ కూడా కనీసం ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చదివించడానికి కూడా పిల్లలకి సరైన వసతులు లేని పరిస్థితి ఈరోజు గద్వాల్లో ఏర్పడింది. పీజీ కాలేజీలు అన్నారు, నర్సింగ్ కాలేజీలు అన్నారు, కానీ పేద ప్రజలకి పంచిన పాస్బుక్లు, ప్లాట్లను పంచిన ప్లేస్లో ఈరోజు నర్సింగ్ కాలేజ్ ఏర్పాటు చేసి మన పేద ప్రజల కడుపున కొట్టిండ్రు. ఇవన్నీ గ్రహించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈరోజు వైద్యం చూసుకుంటే గట్టు మండలంలో ఉన్న మారుమూల గ్రామం నుంచి ఒక పేషెంట్ తీసుకురావాలంటే మధ్యలోనే ఏమవుతుందో కూడా అర్థం లేని పరిస్థితి, శిథిలమైన రోడ్లు, సరిగ్గా వైద్యం లేక ఒక్కొక్క బెడ్ మీద 2-3 మందిని పడుకోబెడుతున్న పరిస్థితి ఈరోజు గద్వాల్లో ఏర్పడింది.
ఇంకా 15 నిమిషాలే ఉంది, మీరు పూర్తి చేస్తే ఇంక పక్కన మాట.
పెద్ద అదే మన ఎంప్లాయీస్కి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా మొదటి తారీఖే జీతం పడేది, కానీ ఈ ప్రభుత్వాలు వచ్చినాక జీతాలు పడతాయో లేవో అని కూడా తెలియని పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఖచ్చితంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ మన ఈహెచ్ఎస్ కార్డ్స్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కార్డు కానివ్వండి, కర్నూలులో వర్తింపజేసే వసతి కల్పించాలని పెద్దల్ని కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కల్పిస్తుందని మీకు తెలియజేసుకుంటూ, ఇంకా ఎన్నో సమస్యలున్న గద్వాల్లో ఈరోజు ఒక కొత్త దిక్సూచిలా కనిపిస్తున్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కొత్త ఉత్తేజం కల్పిస్తుంది మా ప్రజల్లో. ఇటు సాగునీరు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని, రేషన్ కార్డులని, పెన్షన్లని, ఇట్లా ఎన్నో సమస్యలు ఎక్కడ ఏ గ్రామానికి పోయినా సమస్యలు తప్పించి ఇంకా ఏం కనిపిస్తలేవు. ఇంత శిథిలం అయిపోయింది ఈరోజు. మా వాల్మీకి సోదరులకి ఎస్టీ జాబితాలో చేరుస్తా అని చెప్పి ఇప్పటి వరకు 10 సంవత్సరాల నుంచి అభయమిస్తూ ఎలాంటి వాగ్దానం పూర్తి చేయని పరిస్థితి ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వంది.
హలో హలో చెప్పాలమ్మా.
మరి పెద్దలు పిసిసి మన అధ్యక్షులైన రేవంత్ రెడ్డి గారు మన ఉమ్మడి జిల్లా నుంచి రావడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. గద్వాల్లో చరిత్రని నిలిచే విధంగా ఈరోజు, చరిత్రని నిలిచిపోయే విధంగా ఈరోజు మన ఈ ఎలక్షన్ జరగబోతుంది. ఎన్నో సమస్యలున్నా ప్రతి కులానికి, ప్రతి మతానికి ఏదో ఒకటి మా మైనార్టీ సోదరులకి మైనార్టీ సోదరులకి ఇప్పటివరకు ఎలాంటి సహకారం అందలేదు. మరి ఇన్ని చేసినా మరి కేవలం ఒకే ఒక ఆశతో ఈరోజు రేపు రాబోయే ప్రభుత్వం మనది, కాంగ్రెస్ ప్రభుత్వం అనే ఆశతో పేద ప్రజలందరూ ఉన్నారు కాబట్టి మీ అందరికీ వాగ్దానం ఇస్తూ ఈరోజు మా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, మీ అందరూ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆశీర్వాదం మేరకు గద్వాల్లో చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక బీసీ మహిళకి టికెట్ ఇచ్చిన అన్నకి మనం బహుమతి ఇవ్వాలంటే ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదం, మీ ఆశీర్వాదంతో గెలిచి అన్నకి ధన్యవాదాలు తెలుసుకోవాలని పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ శిరస్సు వంచి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you.
బక్క చంద్రన్న గారు ఒక్క నిమిషంలో వారి సందేశం ఇవ్వాలని. ఒక్కటే నిమిషం.
సభకు నమస్కారం. ముఖ్యంగా పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అన్న గారికి, ముఖ్యంగా ఇక్కడ వచ్చే ప్రజానీకానికి.